ఎస్ఎస్ ప్రకారము బిఎంఎస్ ప్రకారము ఈవెన్ సుప్రీంకోర్టు అండ్ మిగతా కోర్టు హై కోర్ట్స్ కూడా చాలా వరకు వర్చువల్ రికార్డింగ్ అనేది కామన్ కోరుకుంటుంది కాబట్టి ఇప్పుడు ఉన్నారు ఉన్నారనుకోండి నేను చెప్పింది రాసుకుంటాం దాంట్లో ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది కూడా వాళ్ళ కూడా ఇంకా మీకు వర్చువల్ మోడ్ అయితే రికార్డ్ చేసుకోవచ్చు వీడియో రికార్డింగ్ ఉంటుంది ఇంకా అథెంటిసిటీ ఉంటుంది ఇంకా చాలా మీకు బేస్ డాక్యుమెంట్స్ లేకుండా ఈ వీడియోనే ఉంటది కోర్టుకు అది కూడా సబ్మిట్ పెంచుకోవచ్చు మేము ఇంత ఫెసిలిటీ మేము ఇంత కోఆపరేట్ చేస్తాం అనుకోండి ఇంకా గందరగోళం లేదు ఇక్కడ కోర్టు కూడా చెప్పింది కోర్టు కూడా చెప్పింది పోలీసులకు సహకరించాలని చెప్పి కదా కోర్టు పోలీసు సహకరించమని చెప్పింది మనం సహకరించమని సంప్రదించాము అంటే వాళ్ళే ఫిజికల్ గా ఉన్నప్పుడు ఏదైతే ప్రశ్నలు వేస్తారో వీడియో కాన్ఫరెన్స్ లో అవే కదా ప్రశ్నలు చేస్తారు దానికంటే మిచ్ చేయ వలేస్తారా లేకపోతే ఇంటర్నేషనల్ నుంచి ఏం చేస్తావ్ మరి వారం రోజులు పోలీసులే అన్నది తెలియదు ఇంకా వాళ్ళు రీప్లే సార్ 19వ తేదీన నాలుగు రోజులు గడువు కావాలని చెప్పి కోరారు అక్కడ ముగిసింది ఇప్పుడు మళ్ళీ ఫేస్ వాళ్ళుస్తారు బాలు తర్వాత సబ్సీ కూడా ఇంకో నోటీస్ పంపించారు ఆ నోటీస్ ట్వంటీ ఫిఫ్త్ అనే డేట్ ఇచ్చారు ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ మాకు ఫీజుబుల్ కాదని మేము చూసుకోవాలి కాబట్టి ఆ ట్వంటీ ఫిఫ్త్ డేట్ ఫీజిల్ కాదు కాబట్టి మేము వాళ్ళకి రిప్లై నోటీస్ అనేది పంపించడం జరిగింది ఆ నోటీస్లో లో మేమైతే ఈ ఫెసిలిటీస్ కోరుకున్నాము ఇప్పుడు ఆయన ఫ్రీ ఆక్యుపేషన్ షెడ్యూల్స్ ఉన్నాయి ఆయన ప్రాజెక్ట్స్లో బిజీ ఉన్నారు ఆ బిజీ ఉన్న కారణం చేస్తా ఇప్పుడు మేము రాలేకపోతున్నాము కాబట్టి మాకు కొన్ని డేట్స్ అంటే ఇవ్వండి అని చెప్పేసి అని వేరే డేస్ మేము కోవడం జరిగింది క్లియర్గా మాకు ముందు ఇంటి మీద మీకు అందరూ ఒకసారి మీరు నోటీస్లో చూసుకుంటే రిటర్న్ నోటీస్లో క్లియర్ కట్గా మేము అడిగాము ప్రాజెక్ట్స్ వాళ్ళు ఎవరు ఏం తీసుకున్నా ఇందులో అరెస్ట్ చేసేంత అఫెన్సెస్ కావు మీకు అరెస్ట్ చేయడానికి లేదు ఫస్ట్ పాయింట్ వాళ్ళ ప్రొసీజర్ ఫాలో అయినా కూడా మీద కోర్టు ప్రొడ్యూస్ చేయాలన్నా కూడా ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు ఆన్సర్ చెప్పాలి వాళ్ళు ఎప్పుడు అరెస్ట్ చేస్తారు జనరల్గా మీరే చెప్పండి కోఆపరేట్ చేయనప్పుడు అవునా ఒక లీగల్ గా నోటీస్ పంపించడం పంపించినప్పుడు అది కోఆపరేట్ చేయకపోవడమా కోఆపరేట్ చేయకుండా ఉండడమా తండ్రిగా మేమే ఆన్సర్ చేస్తున్నాం కదా కోఆపరేషన్ అంటే కోఆపరేషన్ అంటే ప్రతిదీ మేము అందుబాటులో ఉండడము అందుబాటులో లేకపోవడం అయితే అది నాన్ కోఆపరేషన్ అనుకోవచ్చు మీరు ఏమంటారు చాలా సింపుల్ కేసులు అండి అది ఆన్లైన్ లో పోస్టు పెట్టారు ట్విట్టర్ లో పోస్టు పెట్టారు ఫేస్బుక్ లో పోస్టులు పెట్టారని చెప్పేసి పెట్టారు అసలు ఏం పోస్ట్ ఏంటి అనేది మాకు ఓన్లీ ఇంకో విషయం నేను ప్రజలందరికీ చెప్పాలనుకుంటున్నా కూడా ఏదైనా నోటీస్ వచ్చినప్పుడు దానికి ఎన్క్లోజర్ కంపల్సరీగా పెట్టాలి చాలా మంది పెట్టకుండా ఇస్తున్నారు నోటీస్ అంటే ఓన్లీ ఒక నోటీస్ పేపర్ వన్ పేపర్ ఇవ్వడం కాదు పేపర్ తో పాటు క్రైమ్ నెంబర్ ఏదైతే ఉందో క్రైమ్ కి సంబంధించి ఎఫ్ఐఆర్ ఇవ్వాలి కంప్లైంట్ కాపీ ఇవ్వాలి దానికి సంబంధించినవి ఇచ్చినప్పుడు వాళ్ళు కాల్ ఫర్ నోటీస్ అడుగుతారు ఎందుకంటే ఇప్పుడు ఒక అక్యూజ్ వస్తారు అసలు ఏం కేసు పెట్టారు ఏంటని బేసిక్ అతనికే తెలియకుండా ఏం ఆన్సర్ తెలియాలి కదా ఇలాంటి కేసులు ఎక్కువ ఆ స్టేట్ లో ల్యాండ్ అడర్ అలా ఉంది ఏం చేయగలుగుతూ అవునండి నేను అదే అంటున్నా ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ ఇంకోటి చెప్తున్నాను వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడో కోర్టు పెట్టిన పోస్టులకి ఒక సుప్రీం కోర్ట్ గైడ్ లైన్స్ అదే విధంగా సిఆర్పిసి లో కొన్ని రూల్స్ ఉన్నాయి సిక్స్ మంత్స్ వన్ ఇయర్ త్రీ ఇయర్స్ లిమిటేషన్స్ ఉంటాయి లిమిటేషన్స్ అయిపోయిన కోర్సులు కూడా పెడుతుంటే ఎవరేం చేస్తారు అంటే అప్పుడు కోర్టులో ఛాలెంజ్ చేస్తారు పోలీసులు స్పందించలేదు అన్నట్టు అన్నారు దాని అదే నేను అంటున్నా లిమిటేషన్స్ అయిపోయిన తర్వాత క్రైమ్ తీసుకురావడం అనేది అది లా ప్రకారం స్టాండ్ అవ్వదు అవి లిమిటేషన్స్ ఉన్నాయా లేదా అని చెప్పేసి మేము దాన్ని ఎగ్జామినేషన్ చేసుకుంటాం ज़रूर अक्षर लेवल चिपके हालांकि हालांकि अक्षम बंदा है सी डिजिटल पोलिसिंग ताज़ी वो भी डाटा ये नए स्कीरंडर में चल चल रहा है तो ये क्या बोलते हैं ट्रायंगल डिस्कवरी डिजिटल पोलिसिंग आने दी इंडियन गवर्नमेंट హైబ్రిడ్ సిస్టమ్ అనేది మొదలైంది ఫిట్నెస్ లని అలానే అక్యూజ్ ని కూడా వర్చువల్ మోడ్ లో తీసుకోండి అని చెప్పేసి చాలా సందర్భాల్లో చెప్పింది కాబట్టి కొన్ని సర్కం టెన్సెస్ లో మేము కూడా అదే హైబ్రిడ్ సిస్టమ్ అమలు చేయండి ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ డిలే అవ్వకుండా మీకు ఇన్వెస్టిగేషన్ త్వరగా కావాలనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ప్రెసెన్స్ అనేది మీకు ఆన్లైన్ లో కూడా దొరుకుతుంది షెడ్యూల్ అయిపోయింది కాబట్టి ఆ మోడ్ ని మేము మీరు అడాప్ట్ చేసుకోండి ఎక్సర్సైజ్ చేయండి అని చెప్పేసి కూడా అలాంటివి అలౌడ్ ఉన్నాయి మొదటిసారి

ప్రజలకు మీరు కూడా చెప్పండి ప్రతి ఒక్క కేసుల్లో ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉందంటే ఆర్టికల్ నైన్టీన్ ఆర్టికల్ ట్వంటీ వన్ అనేది ప్రతి ఒక్కరు అమలు చేసుకోవాలి ఒకవేళ చిన్నారు ఇలాంటి కేసెస్ కానీ పడినప్పుడు వాళ్ళ యొక్క జీవనోపాధాన్ని పక్కన పెట్టేసి కేసెస్ కి అటెండ్ అవ్వాలన్నప్పుడు వాళ్ళ యొక్క లిఫ్ట్ పంపించేసి ఎప్పుడు వస్తాము ఎప్పుడు రామో అనేది క్లియర్ కట్ గా పోలీసు వాళ్ళకి చెప్పచ్చు సో అదే మేము చెప్తున్నాము కాబట్టి పోలీసు వాళ్ళు కూడా ఇలాంటి చిన్న చిన్న కేసెస్ లో కూడా ఇది క్రైమ్ కాదు కాబట్టి ఇన్వెస్టిగేషన్ అంత ఇది కంప్లీట్ చేసేసి అంత లీగల్ ఇంజరీస్ ఏం జరిగిన కేసెస్ కాదు ఇవన్నీ వర్చువల్ లో జరిగిన కేసెస్ అవునా కాదా అని చెప్పేసి అది కూడా డిసైడ్ చేస్తారు మాకున్న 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 ప్రకారము మాకు ఏవైతే కోరుకుంటున్నామో